మంచిగా లేకపోతే వాషింగ్ అయిపోయి బానట్ లావట్టి
వస్తుందన్న.
ఉంటే బయట బయట తుడిపి.
ఏ అవసరం లేదు.
సరే మరి పెట్టు, చేద్దాం. టైర్లు రెండు ఓకే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. ఫ్రంట్ రెండు పవర్ విండోస్, బ్యాక్ రెండు, బ్యాక్ కూడా పవర్ ఫోర్ పవర్ విండోస్ వచ్చినాయి బండికి. డోర్కి ఎక్కడ రస్టింగ్ ఏం లేదు. బిహెచ్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది సార్. రాకేష్ డిక్కీ లావట్టు. Dickey door original, dickey glass original. Stepney లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ కూడా ఏం లేదు. అన్న బండ్లే జాకీ లేదు, జాకీ లేదు కదా, కొనియాలే కొనియాలే.
ఎంత ఉంటుంది అన్న అది?
ఐదారు లక్షలు ఉంటుంది. మరి నవ్వ పడితే ఏందన్న, వెయ్యి పదిహేను వందలు పెడితే జాకు వీల్పన రాడు అన్న వస్తాయి.
సరే అన్న.
ఇప్పుడు ఇంత మంచి కారు కొనుక్కున్న తొబల పంక్చర్ అయితే అమ్మన బూతులని తిడతాడు.
సరే అన్న.
మనం జాకి తీసుకున్నాం అనుకుంటాడు, పోయింది అనుకోడు.
సరే, అందులో రాలేదు, అందులో రాలేదు
రాకపోతే నువ్వు ఇన్ని రోజులు జాకి లేక ఎట్లా తిరుగుతున్నావు? జాకి ఖచ్చితంగా ఉండాలి బండి.
అన్న. బండి మీద ఫైనాన్స్ ఉండే, క్లియర్ అయింది.
మన వాటికి సంబంధం లేదు మనకు, బండిలో ఉన్న వస్తువుల గురించి చెప్పు.
అన్న
ఫైనాన్స్ ఎందుకు కానీ, ఫైనాన్స్ ఉన్నా నువ్వు అట్లా అమ్మం ఫైనాన్స్ తోటి బండిని.
అన్న అన్న
డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్.
ఏసీ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Four power windows, power steering, side mirror adjustment button. ఒక వెయ్యి తొమ్మిది తొమ్మిది సారీ ఒక లక్ష తొమ్మిది వందల ఎనిమిది కిలోమీటర్ తిరిగింది సార్. అంతే, ఒక లక్ష తొమ్మిది వందలు అంటే ఒక లక్ష ఒక వెయ్యి తిరిగింది అనుకోర్రి. లక్ష కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండి రాగానే డిక్కీ లాబట్టి అందులో అన్ని చెక్ చేయాలని చెప్పిన నేను మీకు. సినిమా చూసినట్టు చూస్తారు. ఇప్పుడు వేరే కస్టమర్ అడ్వాన్స్ పంపుతాడు, ఈయన చెప్పాడు, మనం బండి అమ్ముతాం, ఆయనకు జాకి మనం కొనియాలి. మళ్ళీ ఇవరకు బండి కొనిచ్చినాం గుర్తుందా? మరి ఏం చేస్తారు మీరు అందరూ? కొమరన్న జరిగే ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి okay, left side apron okay, bonnet showroom నుంచి వచ్చిన బానటే. Right side apron okay, right side chassis okay. Engine open కాలేదు. లక్ష కిలోమీటర్ తిరిగింది బండి. దా ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ థర్డ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి జగిత్యాల లోకల్ మనకు తెలిసిన మా చిన్న తమ్ముని దోస్తుందే, మన దగ్గరికి అమ్మకానికి పట్టుకొచ్చిండు. బండ్లే జాకి లేదు, జాకి కొత్తది కొనిస్తాడు, దాంతో మనకు సంబంధం లేదు. బండికి లోన్ ఉంటే లోన్ క్లోజ్ అయింది, మనం ఒక లోన్ కోత అంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. రెండు వేల పదిహేడు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది జనవరి registration, Maruti WagonR V X I, four power windows, power steering వస్తుంది, నార్మల్ బ్రేక్, నార్మల్ ఏసీ ఉంటుంది. లక్ష తొమ్మిది వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతి వ్యాగనర్ రెండు వేల పదిహేడు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది మొన్న జనవరిలో. సార్ ఇన్సూరెన్స్ కట్టలే, అట్లే మన దగ్గర బండి తీసుకొచ్చిండు. ఇన్సూరెన్స్ మళ్ళీ ఒక ఐదు వేలు అయితే, థర్డ్ పార్టీ అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే పదివేలు అయితే. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మాది ఒకటి హోండా జాజ్ ఉంటే ఈరోజు తమ్ముడును ఇద్దరు డ్రైవర్లు బండి తీసుకొని వెళ్ళిపోయారు. నేను రేపు నైట్ వెళ్తున్నా, ఎల్లుండి మార్నింగ్ ఢిల్లీలో ఉంటా. అక్కడ నుంచి తమ్ముడు రేపు వచ్చేటప్పుడు ఒక మూడు నాలుగు వెహికల్స్ ఉన్నాయి, వాళ్ళు ఆ బండి తీసుకొని వస్తారు. నేను ఒక త్రీ ఫోర్ డేస్ అక్కడనే ఉంటా. ఆ మంది కొండమైన జాజ్ అమ్మాలే, ప్లస్ ఆ ప్లేస్లో వేరే ఏదైనా ఒక మంచి బండి ఉంటే కొంకొస్తా. నాకు మొన్న ఖమ్మం నుంచి ఒకసారు ఒకటి Volkswagen G G T G T G T కదా సార్?
పోలో.
జీటీ పో వోక్స్ వ్యాగన్ పోలోలో జీటీ లేకపోతే ఐ ట్వంటీలో యాక్టివ్, ఈ రెండు బండ్లు కావాలని చెప్పి మొన్న డబ్బులు ఇచ్చిండు.
యాక్టివ్.
అయితే సార్ది ఇన్నోవా క్రిస్టా ఉంది అమ్మకానికి, మన దగ్గరికి తీసుకొచ్చిండు ఈరోజు. ఆ బండి ఇక్కడ పెట్టిపోతాడు. వాళ్ళకన్నా ఇన్నోవా క్రిస్టా కావాలంటే కూడా ఎప్పుడు ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేస్తా. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. మా Toyota Innova Crysta two point four V eight seater diesel బండి, తెలంగాణ లోకల్ది, లక్ష kilometer showroom track reading, reading tampering కాదు. కస్టమర్ ట్వంటీ టూ ఫిఫ్టీ చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. ఇక ఈ బండి అయితే తెలంగాణ లోకల్ది, జగిత్యాల లోకల్, మన మిత్రుందే, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నాలుగు సెల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. ప్యూర్ పెట్రోల్ బండి, ఒక లక్ష తొమ్మిది వందల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ లేదు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా అంతా ఒరిజినలే. ఒక లక్ష తొమ్మిది వేలు showroom track reading. Maruti WagonR V X I, four power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
తొమ్మిది వందలు తిరిగింది, తొమ్మిది వేలు అంటే.
తొమ్మిది వందలు.